ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త హీరో మెగాస్టార్ చిరంజీవి అల్లుడు కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మంది రీచ్ చేసిన వారు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆప్షన్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో మెగా కుటుంబానికి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. మెగాస్టార్ చిరంజీవి కారణంగా ఆయన కుటుంబం ఇండస్ట్రీలో ఏలుతుంది. అయితే అలాంటి మెగాస్టార్ చిరంజీవి కుటుంబానికి ఊహించని పరిణామం ఎదురైంది. మెగాస్టార్ చిరంజీవి మాజీ అల్లుడు అకస్మాత్తుగా మృతి చెందారు. తీవ్ర అనారోగ్యంతో శిరీష్ భరద్వాజ్ మృతి చెందారు. లంగ్స్ డ్యామేజ్లో అవ్వడంతో హైదరాబాద్లోని ప్రముఖ ఆసుపత్రిలో శిరీష్ మృతి చెందినట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. గతంలో మెగాస్టార్ చిరంజీవి కూతురు శ్రీజను వివాహం చేసుకున్నాడు శిరీష్ భరద్వాజ్. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల శిరీష్ శ్రీజ విడాకులు తీసుకున్నారు. అయితే విడాకుల అనంతరం మరో పెళ్లి చేసుకున్నాడు శ్రీజ మాజీ భర్త హరీష్ మెగా శిరీష్. అయితే లేటెస్ట్గా శిరీష్ తీవ్ర అనారోగ్యంతో మృతి చెందారు. ఈ ఘటనపై ఇంకా వివరాలు తెలియాల్సి అయితే ఉంది.